Hey hi friends, welcome to Radhamma Vantalu. చాలామందికి kakarakai అంటే నచ్చదు. ఇంట్లో kakarakai వండారంటే అబ్బో kakarakai వద్దు చేదు అంటారు. అలాంటి కాకరకాయని చేదు లేకుండా చాలా టేస్టీగా చేయాలి అనుకుంటున్నారా? మీ ఇంట్లో వాళ్ళకి పెట్టాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందుగా కాకరకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా కాకరకాయలతో పాటు ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం పుట్నాల పొట్టు, కొంచెం బెల్లం తీసుకుని పక్కన ఉంచుకోండి. అసలు ఇష్టం లేకుండా తినే కాకరకాయని వాళ్ళ ఫేవరెట్ చేయొచ్చు. ఎలా అనుకుంటున్నారా? అయితే నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ step by step process follow అవుతూ మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో మనం ముందుగానే కడిగి ఉంచుకున్న కా ముందుగానే కోసి ఉంచుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలుగా, ఈ కాకరకాయలను వేసుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయలతో పాటు కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుని ఈ ముక్కలకి ఈ పసుపు, ఉప్పు, ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్లో వేపుకోవడం వల్ల కొంచెం కాకరకాయలో ఉన్న చేదు తగ్గుద్ది. ఒక కాకరకాయలు ఒక ట్వంటీ పర్సెంట్ ఇలా బాగా ఈ నూనెలో వేగింది అనుకున్నాక ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో మనం ముందుగానే కోసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కోసి వేసుకోండి. ఒకసారి బాగా ఉల్లిపాయలను కూడా ఈ ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, కాకరకాయలు ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాలి. ఒక ట్వంటీ మినిట్స్ వదిలేస్తే ఇలా ఎర్రగా వేగుతాయి. ఇప్పుడు అందులో కొంచెం బెల్లం వేసుకోండి. ఈ బెల్లం వేయడం వల్ల ఈ కాకరకాయల్లో ఇంకేమన్నా చేదు ఉంటే అది పోద్ది. ఇలా బాగా కలుపుకోండి. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. బాగా వేగుతూ ఉండాలి. ఇప్పుడు అంతలో మనం రో ఒక రోలు తీసుకుని, లేకపోతే మిక్సీ జార్లో కానీ జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పుట్నాల పప్పు వేసుకుని బాగా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం పుట్నాల పప్పు పుట్నాల పప్పు వేసుకుని బాగా దంచుకోవాలి. లేకపోతే మిక్సీలో ఆడించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా బాగా మెత్తగా పొడిగా చేసుకున్నాక ఇప్పుడు ఈ పొడి మొత్తం తీసుకెళ్ళి ఇందులో వేసేయండి ఈ కర్రీలో.
ఇప్పుడు కర్రీలో వేసుకుని ఒకసారి బాగా ముక్కలకి ఈ పొడి అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుని ఇంకో పది నిమిషాల పాటు బాగా ఎర్రగా వేపుకోండి. ఈ పొడి అంటే కారం బాగా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒక పది నిమిషాల పాటు బాగా వేపుకొని ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో ఈ kakarakai fry వేసుకుని చూడండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe Radhamma Vantalu.
I just wish I had seen. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that